డబుల్ ఇంజన్ సర్కార్ పాలనతో కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ను అన్ని విధాలా అభివృద్ధి చేస్తుందని టీడీపీ సూళ్లూరుపేట నియోజకవర్గం ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పాటై సంవత్సర కాలం పూర్తి చేసుకున్న సందర్భంగా కూటమి నాయకులతో కలిసి నాయుడుపేట టీడీపీ కార్యాలయంలో సంబరాలు చేసుకున్నారు. కేక్ కట్ చేసి కార్యకర్తలకు పంచిపెట్టారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అమలు చేస్తున్న అభివృద్ధి సంక్షేమ పథకాలను వివరించారు.
మాజీ ఇరవై నాలుగులో వీరోచితంగా పోరాడారు మన కూటమి నాయకులు. ఒక దుర్మార్గమైన ప్రభుత్వానికి వ్యతిరేకంగా, ఒక రాక్షస పరిపాలనకు వ్యతిరేకంగా, ఒక ప్రజా వ్యతిరేక పరిపాలనకు వ్యతిరేకంగా, ఒక రాజారెడ్డి రాజ్యాంగానికి వ్యతిరేకంగా, ఈ విధంగా అన్నిటికీ వ్యతిరేకంగా ఆనాడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అయితే మీ బీజేపీ వాళ్ళు, జనసేన నాయకులు అందరూ కూడా కలిసికట్టుగా ఒక కూటమిగా ఏర్పడి ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడాలంటే, ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్య వ్యవస్థను కొనసాగించాలంటే, ఈ రాష్ట్రంలో సంక్షేమ పరిపాలన రావాలంటే, ప్రజా పరిపాలన రావాలంటే చంద్రబాబు గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలని చెప్పని కూటమి నాయకులు అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి ఏదైతే ప్రజలు ఊహించి చంద్రబాబు నాయుడు గారికి పట్టం కట్టారో, మరి ఈరోజు ఒక్క సంవత్సరం అయినా ఎక్కడ సంక్షేమ కార్యక్రమాలను వెనకబడనీయకుండా, ఎక్కడ అభివృద్ధి కార్యక్రమాలను వెనకబడనీయకుండా, ఎక్కడ ప్రజా శ్రేయస్సు కోసం అన్ని విధాలుగా పరిస్థితున్న పరిస్థితున్న మన చంద్రబాబు నాయుడు గారి యొక్క పరిపాలన దక్షతకి అది ఒక నిదర్శనం అని చెప్పని కూడా మనం చేస్తూ ఉన్నారు. ఈ రాష్ట్రం గత ప్రభుత్వం పది లక్షల యాభై వేల కోట్ల రూపాయలు అప్పులే తీసుకెళ్ళి మరి అప్పులు చేసి గొప్పలు చెప్పుకుంటే, చంద్రబాబు నాయుడు గారు తన పరిపాలన దక్షతతో మరి పది లక్షల యాభై వేల కోట్లకి వడ్డీ కడుతూ మరి రాష్ట్రంలో ఎక్కడా సంక్షేమ కార్యక్రమాల కుంట పండకుండా ముందుకు తీసుకెళ్తున్న ఘనత నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కిందని చెప్పని మనం చేస్తా ఉన్నాం. ఇంత మునుపు తెలియజేశారు, డబుల్ ఇంజిన్ సర్కార్ మన దేశంలో, మన రాష్ట్రంలో, అదేవిధంగా కేంద్రంలో ఉంది. ఈరోజు మోడీ గారు ప్రధానమంత్రిగా ఉండబట్టే మనకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించి ఈ రాష్ట్రంలో పోలవరానికి కానీ, అదేవిధంగా రాజధానికి కానీ అన్ని విధాలు ఆయన చేయూతనిస్తూ చంద్రబాబు నాయుడు గారిని వెన్నుదట్టి ముందుకు పంపిస్తూ ఉన్నాడు. ఈ విధంగా కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ డబుల్ ఇంజిన్ సర్కారు ప్రభుత్వం వచ్చి అన్ని విధాలుగా రాష్ట్ర ప్రజల యొక్క సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని పోతున్నారు. కాబట్టి ఈ ప్రభుత్వం ఎల్లకాలం ఉండాలి. చంద్రబాబు నాయుడు గారి జీవన జీవితం ఉన్నంత కాలం ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండాలని చెప్పి కూడా మనం ఆ విధంగా తెలుగుదేశం కార్యకర్తలంతా కూడా ప్రతిజ్ఞ చేసి చంద్రబాబు గారి నాయకత్వాన్ని బలపరచాలి. అదేవిధంగా మన సూళ్లూరుపేట నియోజకవర్గంలో నా కుమార్తె డాక్టర్ నెలవల విజయశ్రీ గారిని మీరందరూ అభిమానించి, ప్రేమించి మరి పోరాడి ఆమెని రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో గెలిపించారు. ఏమన్నా చంద్రబాబు నాయుడు గారు కూడా నమ్మకం లేదు, సూళ్లూరుపేట నియోజకవర్గం మనం గెలుస్తున్నామంటే ఎప్పుడో ఎట్లా అరవై మూడు వేలతో వాళ్ళు గెలిచారా, గెలుస్తారా, జరుగుతుందా అని చెప్పని ఆయనకు అనుమానం వచ్చింది. కానీ ఆయన అనుమానాన్ని పక్కన పెట్టి మన కార్యకర్తలు, నాయకులు అందరూ సమిష్టిగా పనిచేసి మరి అరవై మూడు వేలు పక్కన పెట్టి లక్ష ఓట్లు తీసుకొచ్చి ముప్పై వేల మెజార్టీతో మనం గెలిపించామంటే అది సూళ్లూరుపేట నియోజకవర్గంలో కార్యకర్తల యొక్క కష్టం, కార్యకర్తల యొక్క బలం, నాయకుల యొక్క కృషి అని చెప్పని కూడా మనం చేస్తూ మరి ఇదే విధంగా చంద్రబాబు నాయుడు గారికి మనం నమ్మకం కల్పించి ప్రతిసారి మేము గెలిపి తీసుకొస్తాం, తెలుగుదేశం పార్టీకి సూళ్లూరుపేట నియోజకవర్గంలో కొదవలేదు అని చెప్పని మన నినాదాన్ని మనం ముందుకు తీసుకోవాలని చెప్పని తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఎమ్మెల్యే అయిన తర్వాత పెద్దలు నారా చంద్రబాబు నాయుడు నియోజకవర్గంలో రెండు వందల యాభై కోట్ల రూపాయలు తీసుకొచ్చింది మన శాసనసభ్యురాలు. రెండు వందల యాభై ఒక్క కోట్ల రూపాయల అభివృద్ధి పనులు, అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి పనులు తీసుకొచ్చి మరి అందరికంటే అన్ని నియోజకవర్గాల కంటే ముందుకు తీసుకుపోతున్న మన శాసనసభ్యురాలకి మన అందరి ఆశీర్వాదాలు ఉండాలని, మన అందరి సహాయ సహకారాలు ఉండాలని చెప్పని ఈ సందర్భంగా మీకు అందరికీ మనవి చేస్తూ.
ఈ సంవత్సర కాలంలోనే మరి ఇప్పుడు డబుల్ ఇంజిన్ సర్కార్ పరిపాలన ఏ విధంగా ఉంటుందనేది కూడా మనం కళ్ళకు కట్టినట్టుగా చూస్తూ ఉన్నాం. కేంద్రంలో మరి భారతీయ జనతా పార్టీ, అదేవిధంగా రాష్ట్రంలో తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి ప్రభుత్వం, ఈ రెండు ప్రభుత్వాలు ఎంతో సమన్వయంతో చాలా చక్కగా ఈ రాష్ట్రంలో గాడి తప్పినటువంటి అభివృద్ధిని మరలా సరిదిద్ది మరి అభివృద్ధి వైపు ఈ రాష్ట్రాన్ని నడిపించే దిశగా మన ముఖ్యమంత్రి వర్యులు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు పడుతున్నటువంటి శ్రమ మనం అందరం కూడా చూస్తూ ఉన్నాం. అదేవిధంగా పార్టీని ఎంతో క్రమశిక్షణతో నడిపిస్తూ పార్టీ కార్యకర్తల్ని మరి పార్టీ నాయకుల్ని మరి రాష్ట్ర అభివృద్ధి కోసం నిరంతరం శ్రమ పడేటట్టు చేస్తున్నటువంటి మన యువ నాయకులు లోకేష్ గారు ఒకవైపు, కేంద్ర సహకారంతో వాళ్ళిద్దరితో పాటు పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి వర్యులు అడుగులు ముందుకేస్తా ఉన్నారు. అది మన కళ్ళారా కనిపిస్తూ ఉంది. మరి కేంద్రంలో ఆ విధంగా, రాష్ట్రంలో ఆ విధంగా, మరి మన నియోజకవర్గానికి వస్తే మన యువ శాసనసభ్యురాలు శ్రీమతి డాక్టర్ నెలవల విజయశ్రీ గారు. ఈ సంవత్సర కాలంలో ఈ సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలు ఆమె మీద ఏ విధమైనటువంటి ఆశలు పెట్టుకున్నారో ఎక్కడ కూడా నిరాశపరచకుండా మరి ఆమె తండ్రి సీనియర్ నాయకులు, నలభై సంవత్సరాల పైచిలుకు రాజకీయ అనుభవం ఉన్నటువంటి నెలవల సుబ్రహ్మణ్యం గారి అడుగుజాడల్లో ఆయన సూచనల్ని సలహాల్ని తీసుకుంటూ చాలా చక్కగా ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం మరి అదేవిధంగా మరి ఈ నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి ప్రభుత్వ కార్యక్రమాల్ని, సంక్షేమ కార్యక్రమాల్ని ప్రజలకి చేరవేసే విధంగా ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటూ ఏదైతే ఎలక్షన్ ముందు ప్రచారం సమయంలో మరి నాయకులు మీరందరూ కూడా మరి ఈమెకు ఓటేయండి, ఒక మహిళని గెలిపించండి, మరి అందుబాటులో ఉంటుంది, మీరు నేరుగా వెళ్ళి సమస్యలు పరిష్కారం చేసుకోవచ్చని ఏదైతే మీరు హామీ ఇచ్చి ప్రజల్లోకి వెళ్ళి ప్రజల్ని ఓటు అభ్యర్థించారో మరి అదేవిధంగా అదే విధమైన పరిపాలనతో పాటు అదేవిధంగా ఆమె అందుబాటులో ఉంటూ ఈ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఈ సంవత్సరం రోజుల పాటు మరి ఆమె ఏ విధంగా పరిపాలన సాగిస్తూ ఉన్నారు.
నారా చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ పథకాలు మనకు ఆ రోజు ప్రచారంలో నేను ఈ సూపర్ సిక్స్ ద్వారా పేద బడుగు బలహీన వర్గాలందరికీ కూడా ఆరు పథకాలు అందిస్తానని చెప్పి ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. మాట కట్టుబడి మన కూటమి ప్రభుత్వం రావడం, నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో నాలుగు వేల రూపాయలు ఇస్తానన్నాడు. ఆ రోజు నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చినాడని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా నా అక్క చెల్లెమ్మలకు మూడు గ్యాస్ సిలిండర్లు నేను ఇస్తానని చెప్పి ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. మూడు గ్యాస్ సిలిండర్లు కూడా ఇవ్వడం జరిగిందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. పేద బడుగు బలహీన వర్గాల వారి కోసం అన్నా క్యాంటీన్ ఆ రోజు ఓపెన్ చేస్తే జగన్మోహన్ రెడ్డి రావడం శిథిలావస్థలో తీసుకెళ్ళిపోయాడు. మన ప్రభుత్వం రావడం అన్నా క్యాంటీన్లు అందరికి కూడా అందుబాటులో తీసుకొస్తానని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. మాట కట్టుబడి అన్నా క్యాంటీన్ ఓపెన్ చేయడం జరిగిందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు తల్లికి వందనం, మీ ఇంటిలో ఎంతమంది పిల్లలున్నా అంతమందికి కూడా పదహైదు వేల రూపాయలు చొప్పున నేను మన ప్రభుత్వం రావడం ఇస్తానని చెప్పి ఆ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు మాట ఇవ్వడం జరిగింది. ఈరోజు ప్రతి ఇంట్లో ఒక్కరుంటే పదహైదు వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు, నలుగురుంటే అరవై వేల రూపాయలు చొప్పున అది ఆ గంటల్లోనే నారా చంద్రబాబు నాయుడు గారు తల్లిల అకౌంట్లో వేస్తారని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా రైతులకు కూడా ఈ నెలలోనే ఇస్తూ ఉన్నాడు. అదేవిధంగా ఉచిత బస్ ప్రయాణం అన్నాం, బస్ ప్రయాణం కూడా ఆగస్టు పది పదహైదు తారీఖు ఓపెన్ చేస్తారని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అంటే నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ప్రతి మాట కూడా కట్టుబడి ఈరోజు పనిచేస్తూ ఉన్నా అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా గతంలో పోలవరాన్ని మనం కనీసం డెబ్బై రెండు పర్సెంట్ పూర్తి చేసి ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి ఇస్తే అతను రెండు పర్సెంట్ మూడు పర్సెంట్ పూర్తి చేశాడు ఐదు కా ఐదేళ్ల కాలంలో అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఈరోజు పోలవరాన్ని పరుగులు పెట్టిస్తున్న నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా అమరావతి గతంలో నేను ఇక్కడే ఇల్లు కట్టుకుంటున్నాను, ముప్పై మూడు వేల ఎకరాలు ఉంటేనే అమరావతి సాధ్యం అని చెప్పి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి మాట్లాడాడు. మాట్లాడిన మాటకి కట్టుబడకుండా ఆయన అసెంబ్లీలో మూడు రాజధానులు అని చెప్పి ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారిని, కూటమి ప్రభుత్వాన్ని ఆ రాష్ట్ర ప్రజలందరూ కూడా గెలిపించుకున్నారు కాబట్టి ఈరోజు అమరావతి బ్రహ్మాండంగా మూడేళ్లలోనే పూర్తి చేస్తారని చెప్పి మా నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పారంటే ఇదే తెలుగుదేశం పార్టీ అంటేనే అభివృద్ధి. ఈరోజు మనకు తోడు పవన్ కళ్యాణ్ గారు బ్రహ్మాండంగా ఆయన ఏం చేయాలో ప్రభుత్వానికి దగ్గరగా ఉండి నారా చంద్రబాబు నాయుడు గారు అందరూ కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ పేద బడుగు బలహీన వర్గాల వారికి అండగా నిలబడుతుంది ఈ కూటమి ప్రభుత్వం అని చెప్పి తెలియజేస్తూ.